అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కష్ట సుఖాలను మానవుడు సమభావంతో స్వీకరించాలి అని, అలా చేసినప్పుడే అతడు జ్ఞానిగా రూపాంతరం చెందుతాడు అని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం తొంభై ఏడవ వార్షిక జ్ఞాన మహాసభలలో భాగంగా రెండవ రోజు సోమవారం పిఠాపురం కాకినాడ ప్రధాన రహదారి నందు గల నూతన ఆశ్రమ ప్రాంగణంలో జరిగిన మహాసభలలో గురువర్యులు ఉమర్ అలీషా భక్తులకు అనుగ్రహ భాషణాన్ని చేశారు. అనంతరం పీఠం రూపొందించిన వివిధ కరపత్రాలను, ఆధ్యాత్మిక గ్రంథాలను అతిథుల సమక్షంలో అలీషా సభలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, పీఠం media convener Akula Raviteja, central committee సభ్యులు పింగళి ఆనంద్ కుమార్, ఎన్టీవీ వర్మ, స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవాల్సిన విజ్ఞప్తి. అందరూ కూడా ఎక్కడున్నారంటే నిశ్శబ్దంగా శివ గాంధీ భవన్లో స్వామివారి గన్న చక్ర రాధాకృష్ణరాజు, శ్రీమతి వెంకటలక్ష్మి, ఏలూరు లక్ష్మి గారు వారి దంపతులు, కుమారుడు రవికుమార్ రాజు, కోడలు ఉషారాణి, అల్లుడు పుట్టరాజు రంగరాజు, కూతురు కుమార్తె రాధా అనుభవిస్తూ త్రయీ సాధన ఏ విధంగా మనోత్కృష్టమైనటువంటి సహకరించిన వాళ్ళ గ్రంథం ప్రతి తీసుకుంటాము. భవిష్యత్తులో ఎవరైనా సహకరించాలనుకున్నట్లయితే మనం పొందడానికి.
శాస్త్ర విజ్ఞాన పరంగా నాగరికత ప్రపంచంలో ఎంతో అభివృద్ధి ప్రతిరోజు సాధిస్తున్నాం. ఈ అభివృద్ధి పదంలో నడుస్తున్నటువంటి ఈ తరుణంలో ఆధ్యాత్మికత కూడా మనలో ఏర్పడి ఉన్నట్లయితే, ఆధ్యాత్మిక భావాలు మనలో ఉన్నట్లయితే మన శాస్త్ర విజ్ఞాన పరంగా వృద్ధి చెందుతున్నటువంటి కాలానికి అనుగుణ్యంగా మంచిది మానవ జీవన సమాజానికి ఆధ్యాత్మిక తత్వం సుహృద్భావము, సమైక్యత, సంతోషం, ఆనందం, సుఖం, ఆరోగ్యం ఇవన్నీ మనం అంతా కోరుకుంటున్నాం. ఆ కోరుకునే దిశగా మన యొక్క ప్రయాణం భగవంతుని యందు దృష్టి కేంద్రీకరించి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు పొందాలి అని చెప్పి మన యొక్క దినచర్యలో మనం ఆయా మత ధర్మాల వారు ఆయా ప్రార్థనా విధానాలు అనుసరించి భగవంతుని యొక్క ఆశీస్సుల ద్వారా మన యొక్క దినచర్యలో ఉండేటువంటి ఆయా కార్యకలాపాలన్నీ సఫలీకృతం కావాలని మనందరం కోరుకుంటూ ఉన్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.